నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతోంది. ప్రధానంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి Congress పార్టీగా ఇవాళ విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఎజెండా తెర మీద తీసుకొచ్చి బీజేపీని ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే కొంత చర్చనీయాంశంగా తీసుకెళ్లారు. బీజేపీకి ఒక రకమైనటువంటి పెద్ద కంటగింపులాగా ఇవాళ Congress పార్టీ కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమిలాగా ముందుకు కదులుతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా చేవెళ్ల పార్లమెంట్లో ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే చేవెళ్ల పార్లమెంట్లో ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరమైనటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. అక్కడ ఆ రాజకీయ పరిస్థితుల మీద పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాలు చర్చ జరుగుతోంది. ప్రధానంగా విమర్శ ప్రతి విమర్శ. ఎందుకు విమర్శ ప్రతి విమర్శ అంటున్నానంటే, రంజిత్ రెడ్డి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ఆయన వాళ్ళ Congress పార్టీ కండువా కప్పుకొని Congress పార్టీలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయటం. మరొక అంశం, ఈయన కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గతంలో ఆయన ఎంపీగా పనిచేసినటువంటి అనుభవంతో ఇవాళ మరొకసారి బీజేపీ పార్టీ నుంచి ఎంపీగా బరిలో దిగటం. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ బిడ్డ, బీసీ సామాజిక వర్గం, గతంలో నుంచి కూడా కొంత బీసీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నేతను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రంగంలో దింపింది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి, అట్లాగే పైలట్ రోహిత్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు కోసం పెద్ద ఎత్తున ప్రచారంలో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ గెలుపోవటంలో ఎట్లా ఉంటాయి, ఎవరికి గ్రౌండ్ ఫేవర్ గా ఉంది, అక్కడ ప్రజల మూడ్ ఏ విధంగా ఉంది? ఎందుకంటే ప్రధానంగా కొండా విశ్వేశ్వరరెడ్డి వర్సెస్ రంజిత్ రెడ్డి లాగా ప్రతిరోజు వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తున్నాయి. ప్రధానంగా రాజకీయాల్ని వేడెక్కిస్తున్నాయి. రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఇప్పటికి 4-5 సార్లు రోడ్ షోల్లో, కార్నర్ మీటింగ్స్ లో, మరీ ముఖ్యంగా చేవెళ్లలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ నియోజకవర్గానికి కొంత వైరుధ్యం ఉంటుంది. Urban vote bank, rural vote bank రెండు కలగలిపినటువంటి నియోజకవర్గం కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ సంబంధించినటువంటి శేర్లింగంపల్లి నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం, అది కూడా చేవెళ్లలో కలిసి ఉంటుంది. ఓవైపు ఇప్పటికే రూరల్ అంతా Congress ఎడ్జ్గా కనిపిస్తోంది, అర్బన్ కొంత బీజేపీ మూడు ఉంటుంది అంటూ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో అర్బన్ ఓట్ బ్యాంక్ లో కూడా రేవంత్ రెడ్డి దూసుకెళ్లే పరిస్థితులు ప్రధానంగా తీసుకెళ్తున్నాడు. ఆయన మొన్న నిన్నటికి నిన్న బాలాపూర్, శేర్లింగంపల్లి, ఇట్లా అత్తాపూర్, ఇట్లా అనేక ప్రాంతాలు, రాజేంద్ర నగర్, ఇట్లా ప్రాంతాలు అర్బన్ ఏరియానే ఫోకస్డ్ గా రేవంత్ రెడ్డి దూసుకెళ్తున్నాడు. సో ఇప్పుడు అక్కడ ఎట్లా ఉందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే.
సార్, చేవెళ్ల గురించి మాట్లాడుకుంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఒక peculiar constituency, urban rural రెండు కలగలిపినటువంటి నియోజకవర్గం.
Correct. Correct. Mixed.
సో ఇప్పుడు అక్కడ ఓటర్ మూడ్ ఎట్లా ఉంది, ఎవరు గెలుపు అవకాశాలు ఉన్నాయి, క్యాండిడేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు ఎట్లా ఉంది?
కరెక్ట్ మీరు చెప్పింది అనాలిసిస్. రూరల్, అర్బన్ మిక్స్డ్ నియోజకవర్గం అది. అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి. ఇక్కడ ఈ చేవెళ్ళకు వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు ఉన్నారు. సో ఇక్కడ రెండు అంశాలు, పార్లమెంట్ ఎలక్షన్స్లో పార్టీని చూస్తారు, వ్యక్తిని చూస్తారు.
అవును.
కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ పార్టీ వీక్గా ఉంది దురదృష్టవశాత్తు.
అవును, వ్యక్తిగతంగా ఇమేజ్ ఉన్నప్పటికి కూడా పార్టీ వీక్.
రెండోది వ్యక్తిగతంగా కూడా when compare with other two candidates కొంత వీక్ ఉంది. కాబట్టి పోటీ కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి మధ్యలో ఉంటుంది ఒకటి.
రంజిత్ రెడ్డి.
రెండోది రంజిత్ రెడ్డికి వచ్చేసరికి పాజిటివ్ పాయింట్స్ మనం ఒకసారి గమనించినట్టయితే ప్రజల వ్యూ ఎట్లా ఉందో ఒకసారి వాళ్ళ ద్వారా మనకు తెలిసిన అంశం ఏంటంటే ప్రజలకు బాగా చేరువుగా ఉన్న వ్యక్తి, కనెక్టివిటీ
అవును, నిత్యం అందుబాటులో ఉంటాడు.
నిత్యం అందుబాటులో ఉండటం, ఎక్కువ పబ్లిక్లో మూమెంట్ ఉండటం, ఏ టైంలో ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం ఒకటి. రెండోది లాస్ట్ టైం రీసెంట్గా కరోనా వచ్చిన మహమ్మారి సందర్భంలో ఈయన అందించిన సోషల్ సర్వీస్ సేవలు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు.
అవును అవును.
అది ఎప్పటికీ అటువంటి మర్చిపోలేరు. అది ఈయనకి చాలా ప్లస్ పాయింట్. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే Congress స్టేట్లో ఉధృతంగా దూసుకెళ్ళిపోతుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అది ప్రభావం ఈయన మీద కొంత చూపిస్తుంది. అవన్నీ రంజిత్ రెడ్డి గారికి పాజిటివ్ పాయింట్స్. ఇద్దరు బిజినెస్ పీపుల్ ఆఫ్ కోర్స్. కొండా విశ్వేశ్వరరెడ్డి దగ్గరికి వచ్చేసరికి మనిషి ప్రజలకి కనెక్టివిటీ తక్కువ ఉండటం, అందుబాటులో తక్కువ ఉండటం, రీచబుల్ కాదు అని అపవాదం ఉండటం, ఆయన పనిచేసిన కాలంలో అభివృద్ధి చేయలేదు అని ఒక టాక్. ఎందుకంటే చేవెళ్ల నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రీ వచ్చిన సందర్భం లేదు, ఒక ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయిన సందర్భం లేదు, ఒక ప్రాజెక్ట్ వచ్చింది లేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దగా చెప్పుకోదగ్గది వచ్చింది లేదు. కాబట్టి జరిగిన ఈయన పీరియడ్లో పెద్దగా డెవలప్మెంట్ జరగలేదు, ప్రజల్లో కూడా అందుబాటులో ఉండరు అనే అపవాది.
కానీ ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు, ఇద్దరు ఎంపీగా పనిచేసినటువంటి అనుభవం, ఈయనేమో ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ, ఆయన మీద కొంత యాంటీ ఇంకంబసీ ఉండాలి, కానీ అది దానికి భిన్నంగా యాంటీ ఇంకంబసీ లేదు.
ఎస్ ఎస్
పైపెచ్చు ఈయన కూడా ఎంపీగా చేసినటువంటి సందర్భంగా ఇద్దరి పీరియడ్ లో ఏం జరిగింది ఏం జరగలేదు అనే చర్చ, కంపారిజన్ ప్రజలు వాళ్ళు చేసుకుంటున్నటువంటి పరిస్థితి.
రెండు అంశాలు, ఇద్దరు ఎంపీలుగా పనిచేశారు, ఇద్దరు రెండు జాతీయ పార్టీల తరపు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇండివిజువల్ ఇమేజ్ ఒకటి, గతంలో ఇండివిజువల్స్ ఎవరు ఎక్కువ పని చేశారు అనేది ఒకటి, మూడోది ఇద్దరు ఇండివిజువల్ ఎవరు ఎక్కువ పబ్లిక్ చేరువుగా ఉన్నారనేది ఒకటి, నాలుగోది ఏ జాతీయ పార్టీ మూమెంటు ప్రభావితం చరిస్మా ఉంది అనేది. ఈ అంశాల మీద మనం ఓటర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో ఈయనకున్న ఈ నెగిటివ్ కారణాల దృష్ట్యా పోటీ వీళ్ళిద్దరి మధ్య ఉన్నప్పటికీ రంజిత్ రెడ్డి గారికి కొంత ఎడ్జ్ ఉండే అవకాశం కొద్దిగా కనిపిస్తూ ఉంది చేవెళ్ల నియోజకవర్గంలో ఈ రోజు వరకు. ఇంకా 11 రోజులు టైం ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి.
ఏది ఎట్లైనా మారచ్చు. కానీ ఇక్కడ ప్రధానంగా కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్తున్నాడు, మొన్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి ఒక చిన్న ముక్క, నేను గత 4 ఏళ్లుగా ఎంపీగా ఓడిపోయినా కూడా నేను నియోజకవర్గాన్ని వీడలేదు, ప్రతి ఒక్క గ్రామం తిరిగాను అనేది ఒక ఎజెండాతో ఆయన చెప్తే, దాని మీద
టూరు
తిరిగినంత మాత్రం ఉపయోగం ఏంటి, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి అనేది ఇవాళ క్వశ్చన్ చేస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు అందరినీ కలవటం వేరు, ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు టూర్ల ద్వారా ఊర్లు తిరగటం వేరు. అసలు ప్రజలు ఏం ఆలోచిస్తారంటే ఇప్పుడు నేను ఉన్న పీరియడ్లో నేను ఎంత కనెక్టివిటీ ఉంది with the people, with the voters of my constituency, that matters. నేను రీచబుల్లా కాదా, that matters. తర్వాత నేను డెవలప్మెంట్ గతంలో చేశానా లేదా, ఇవన్నీ బేరేజ్ వేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇద్దరుగా ఎంపీలుగా పనిచేశారు కాబట్టి ఈ ఇద్దరి మధ్య పోటీ ఉన్నప్పటికీ రంజిత్ రెడ్డి గారికి కొంత ఎడ్జ్ కనిపిస్తా.
కానీ రంజిత్ రెడ్డి గారి మీద ఇంకొక పాజిటివ్ ఎలిమెంట్ ఏంటంటే ఆరోగ్య చేవెళ్ల ఏదైతే ఆయన తీసుకున్నాడో అంబులెన్స్లు కానీ లేకుంటే ఆయన సేవలు ఇప్పటికి కూడా అందరూ వాడుకుంటున్నారు, కంటి ఆపరేషన్లు కానీ ఇట్లాంటి సేవలు తోటి కొంచెం ప్రజలకి ఆయన ఎంపీగా ఉన్నా ఎక్కడున్నా కొంత బాగా రీచ్ అవుతున్నాడు.
ఎస్ ఎస్ అవును అవును. ఈ విధంగా ఆలోచించినప్పుడు ఆయన సోషల్ సర్వీస్ social service అది ఒకటే అని కాదు, గతంలో చాలా సందర్భాల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండటమే కాదు, ఎప్పుడు ఏది అడిగినా కూడా కాదనకుండా సేవ చేసింది అనే పేరు ఉంది అతనికి పబ్లిక్లో.
అంటే అది ఎంతవరకు ఆ social service activities.
అది ఇప్పుడు ఖచ్చితంగా ఓటర్ మీద ఖచ్చితంగా దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను ఎంత రిచ్ అన్నా కావచ్చు, నేను ఎంత దార్కారైనా కావచ్చు, కానీ నేను అందుబాటులో లేకుండా నేను డెవలప్మెంట్ చేయకుండా ప్రజలకు సేవ చేయలేనప్పుడు నాకు ఓటేసే అవకాశం ఉండదు
కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి మీద ఇంకో ఆరోపణ కూడా ఉంది. ఫోన్ చేస్తే సహజంగానే ఏదో విసుక్కుంటాడు, ఫోన్ ఎత్తడు, ఎత్తినా కూడా ఆ రైలుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అనే ఉంటుంది.
అందుబాటులో.
ఎప్పుడు ఆయన రైలు నేను ఆపలేను అని ఏదో ఓ రకంగా హార్ష్ గా రియాక్ట్ అయినటువంటి సందర్భాలు ఇప్పుడు కూడా సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది.
అదే ఈ అంశాలు ఒకటి mentality, social mind set, reachability, ఇవన్నీ అంశాలు చూసినప్పుడు ఎక్కువ ఎడ్జ్ కనిపిస్తూ ఉంది ఇప్పటివరకు అయితే.
రంజిత్ రెడ్డికి కొంచెం Thank you Ravindra గారు.
Thank you.
So ఇది చేవెళ్ల నియోజకవర్గంలో కొంత ఎడ్జ్ Congress కే కనిపిస్తోంది అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మూడు. మరోవైపు ప్రధాన పోటీ వాళ్ళ రంజిత్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి మధ్య ఉన్నప్పటికీ కూడా కొంత రేవంత్ రెడ్డి ఉధృతమైనటువంటి గాలి, Congress పార్టీ వేవ్ బలంగా పనిచేస్తుంది కాబట్టి అర్బన్ లో కూడా కొంత ఇప్పుడిప్పుడే మార్పు మొదలవుతుంది. ఇంకా 10 రోజుల సమయం ఉంది కాబట్టి రాజకీయాలు ఎట్లైనా టర్న్ కావచ్చు, ఓవర్ నైట్ లో టర్న్ అయిపోయే సందర్భాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా కొంత యాంటీ ఇంకంబసీ అయితే ప్రస్తుతానికి అయితే రంజిత్ రెడ్డి మీద లేదు. ప్రధానంగా ఆయన మీద ఉన్నటువంటి పాజిటివ్ ఎలిమెంట్సే ఎక్కువ శాతం ప్రజల్ని ప్రభావితం చేస్తుంది అనేది ఇవాళ కొత్త రవీంద్రబాబు గారి యొక్క విశ్లేషణ. సో ఖచ్చితంగా చేవెళ్ల నియోజకవర్గంలో గెలుపెవరిది? రంజిత్ రెడ్డిదా, కొండా విశ్వేశ్వరరెడ్డిదా, లేకుంటే కాసాని జ్ఞానేశ్వర్దా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.
Thank you.